కెసిఆర్ పై ఈసీ సీరియస్. కుక్కలారా, కొడుకులారా, చవట, దద్దమ్మలు, లత్కోర్లు పదాలు వాడడంపై ఆగ్రహం. రేపు ఉదయం పదకొండు గంటల కల్లా వివరణ ఇవ్వాలని చెప్పేసి నోటీసులు. ఆల్రెడీ నేను చెప్పినా కదా నిన్న మొన్న మొన్నటి పేపర్లో. అయ్యా మరి ముఖ్యమంత్రి గారు మీరు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, వాస్తవంగా ఈయన రాష్ట్ర రాజకీయాలే కదయ్యా, దేశ రాజకీయాలలో ఇట్లా అనుభవం ఉన్న వ్యక్తి ఈ మాటలు మాట్లాడవచ్చా? మరి తెలంగాణ సమాజానికి మీరు ఇస్తున్న సందేహం ఏందయ్యా అని చెప్పేసి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి నేను కోరుతున్నా. ఈ మాటలు ఆల్రెడీ మనం మన పేపర్లో మొన్న ఇట్లా అన్నాం. అయ్యా ఈ ఈ మాటలు మాట్లాడడం ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు మీరు, ఇంత పెద్ద స్థాయిలో ఉండి మీరు పనిచేసి వచ్చిన వాళ్ళు, రెండు పర్యాయాలు కంప్లీట్ చేసుకొని వచ్చిన వ్యక్తి, ఇగో ఇట్లాంటి మాటలు ఏది కుక్కల్లారా కొడుకుల్లారా అనడం ఇట్లా ఒక మళ్ళీ ఒక ప్రస్తుత ఒక ముఖ్యమంత్రిని అలా అనడం బాధాకర విషయం. అయితే ఈ విషయాల్ని ఈసీ అయితే సీరియస్ అయింది. సో ఆ పదజాలాలు వాడడం ఇట్లా ఇది ఈసీకి అయితే ఇక ఈసీ సీరియస్ తీసుకుంది. ఈ పదాలకు సంబంధించి మీరు వివరణ ఇవ్వాలని చెప్పేసి అయితే ఇక పదకొండు గంటల కల్లా వివరణ ఇవ్వాలని చెప్పేసి రేపు పదకొండు గంటల కల్లా వివరణ ఇవ్వాలని చెప్పేసి ఇక కేసీఆర్ సార్కి ఈ మన ఈసీ కోరింది. మరి ఇలా మాట్లాడడం మీరు తెలంగాణ పౌర సమాజానికి ఏం నేర్పిస్తున్నట్టు, తెలంగాణ ప్రజలకు ఏం నేర్పిస్తున్నట్టు, మీ యొక్క పార్టీ క్యాడర్కు మీరు ఏం నేర్పిస్తున్నట్టు అయ్యా కేసీఆర్ గారు? ఈ ఈ పదజాలాలు కుక్కలారా, కొడుకులారా, చవటలారా, దద్దమ్మలారా అన్నట్టు లత్కోర్లు అనేది ఈ పదజాలం వాడడం అనేది అది చట్టవిరుద్ధం. ఖచ్చితంగా ఈ యొక్క పదాలు వాడడం అనేది మీరు మీరు అపోజిషన్ పార్టీలో ఉన్నారు, ఒక హుందాతనంతో మీరు ఎదుర్కోండి. ప్రత్య ఇది ప్రత్యర్థులకు సంబంధించి అయినా కానీ, మీరు గత ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన అయినా కానీ ఏమైనా ఉంటే మీరు నిలదీయండి, సమస్యలతో పోరాడండి తప్పితే కానీ ఈ ఈ యొక్క పదజాలాలు వాడడం వల్ల ఎంతవరకు సమంజసం అయ్యా కేసీఆర్ గారు? మీరే ఒక్కసారి పునరాలోచన చేయాలి. ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల తెలంగాణ సమాజానికి మీరు ఏం నేర్పిస్తున్నట్టు?